Hello friends, welcome to Seetha creations. ఈరోజు వచ్చేసి మిర్చి బజ్జీ అండి. మేము ఇలా తయారు చేసుకుంటాం ఇప్పుడు అన్నంలోకి, పప్పు కూరలో నంచుకోవడానికి, సాంబార్లోకి, వాటికి. ఇది వచ్చేసి దీనికి కావాల్సిందల్లా లావు పచ్చిమిరపకాయలు, సన్న పచ్చిమిరపకాయలు. ఇవి ఘాటు ఉండవు కదండి లావు పచ్చిమిరపకాయలు, అందుకని సన్న పచ్చిమిరపకాయలు కూడా కావాలి కొద్దిగా. కొంచెం అల్లం ముక్క, నాలుగు గంటల పాటు నానబెట్టిన పచ్చి శనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఇంతేనండి. డీప్ ఫ్రైకి ఆయిల్ కావాలండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లోకి నానబెట్టుంచుకున్న పచ్చి శనగపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని, చాలా బాగుంటాయండి, భలే టేస్ట్గా ఉంటాయి. ఒక్కోసారి అయితే ఉత్తయి కూడా తినేసేస్తాము. ఇట్లా చేసినప్పుడు ఎవరైనా గెస్టులు వస్తే వాళ్ళకి బజ్జీలాగా మేము వీటిని టిఫిన్ లాగా పెట్టేసేస్తాం కూడాను. పచ్చెనగపప్పుకి ఈ సరిపడా పచ్చిమిర్చి నాలుగు కాయలు వేసానండి. మరీ ఎక్కువ వేసినా ఘాటుగా ఉంటే తినలేం కదా. కొంచెం ఒక అంగుళం ముక్క అంత అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు, అవసరం అనుకుంటే కావాలనుకున్న వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. వేసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కడిగి తొడాలు తీసి ఉంచుకున్న బొంగ మిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని మధ్యకి ఒకవైపే కొయ్యాలి. కోసేసి ఆ గింజలు తీయకపోయినా పర్వాలేదండి, తీసినా ఏం కాదు, ఘాటేం ఉండవు. లైట్గా కొంచెం మెత్తని ఉప్పు తీసుకొని కాయల్లో రాసేసి అప్పుడు మనం మిక్సీ పట్టుంచుకున్న పిండిని ఆ మిరపకాయల్లో అలా పెట్టేసుకోవాలి. ఇలా బ మిరపకాయలన్నిటినీ పెట్టేసుకున్నాక చక్కగా మధ్యలో కట్ చేసి, ఘాటే ఉండవండి మిరపకాయలు, కానీ అన్నంలో తింటుంటేనండి చాలా బాగుంటాయి. కరకరలాడుతూ లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉండి బాగుంటాయి. మేము ఎక్కువగా చేసుకుంటాం అన్నంలోకి, పప్పుచారు పెట్టిన రోజు కానీ, పప్పు కూరలు చేసినప్పుడు కానీ వాటిట్లోకి ఇలా వేగించుకొని తింటాం. ఉత్త అన్నంలో నెయ్యి వేసుకొని కూడా తినచ్చండి వీటిని.
అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె పోసుకొని వేడెక్కనివ్వాలి. కొంచెం వేడెక్కిన తర్వాత పొయ్యి మంట సిమ్ చేసుకొని అప్పుడు ఈ మిరపకాయల్ని పిండి వైపే వేసుకోవాలండి. ఎందుకంటే మిర్చి వైపు వేస్తే ఊరికే మాడిపోతాయి. అందుకోసమని పిండి వైపు వేసుకొని సిమ్ మంట మీదనే వేగించుకోవాలి. మరీ హై మంట పెడితే మెత్తగా ఉంటాయి, పైన క్రిస్పీగా రావు. అందుకని సిమ్ మంట మీద అలా ఒత్తామనుకోండి నిలబడిపోతాయి మిరపకాయలు. అట్లా మిరపకాయలు మొత్తం వేసుకొని సన్నపు సెగన మధ్య మధ్యలో ఒక్క రవ అలా కదిలిస్తూ ఉండాలంతే, అంతకుమించి ఏం చెయ్యక్కర్లే. అలా బాగా సన్నపు సెగనే వేగాలయ్యి. అలా వేగుతూ ఉన్నప్పుడు చూసుకొని మధ్యలో గోల్డెన్ బ్రౌన్ రంగులోకి రాగానే అప్పుడు మిరపకాయల్ని తిప్పాలి. పక్కకి తిప్పితే అప్పుడు మిర్చి కూడా వేగుతుంది. మిర్చి కూడా వేగితే ఒకవేళ పొరపాటున ఏదన్నా ఘాటుగా ఉన్నా ఆ ఘాటు కూడా తగ్గిపోతుంది. బాగా వేగించుకోవాలండి. సన్నపు సెగనే చేయాలి ఈ పనంతా. సన్నపు సెగం చేస్తే కనుక చాలా బాగా వస్తాయి. కానీ తింటుంటే ఒకటికి నాలుగు తినేస్తామండి. నలుగురు కోసం చేసిన ఇద్దరికే అయిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయండి. అట్లా అన్నీ వేగించుకునేసరికి ఇట్లా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇప్పుడు వీటిని తీసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఒక్కోటి ఒక్కోటి తీసేసి ఆయిల్ అనిపించింది అనుకోండి టిష్యూ పేపర్ మీద వేసేసుకోవటం, లేదనుకోండి ఏమీ కాదు, అసలు ఏమీ ఉండదు. కానీ బాగుంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోతాయండి. ఎంతో టేస్టీగా ఉన్న మిర్చి బజ్జీ రెడీ అయిపోయాయండి. చూశారు కదండి మిర్చి బజ్జీ. పచ్చిమిరపకాయ వైపు అలాగుంటాయండి, పిండి వైపు ఇలాగ ఉంటాయి, మిర్చి వైపు ఇలాగ వేగుతాయి. ఇట్లా రెండు వైపులు ఇట్లా వేగించుకొని ఉంచుకుంటే ఒక రోజుకేనండి, ఇంకో రోజు దాకా ఉండవండి ఇవి, ఆ రోజుతో అయిపోతాయి అంతే. చూసారా, పైనంతా క్రిస్పీగా ఉంది. గబుక్కున కటింగ్ చేయటానికి కూడా రావట్లేదు చేత్తోటి. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉన్న మిర్చి బజ్జీ రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.